మన బాలకృష్ణ ప్రసాద్ గారిలాగో మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారిలాగో పాడేయక్కర్లేదు. కనీసం ఆ కొండ చూసినప్పుడు ఫీల్ అవ్వాలిగా, ఫీల్ అవ్వాలి. ఏమని ఫీల్ అవ్వాలి? అన్నమయ్య చెప్తాడు, భావింప సకల సంపద రూపమది ఓ పావనమునకెల్ల పావనమయము, పావనమునకెల్ల పావనమయము, అదివో అల్లదివో శ్రీహరివాసము. కైవల్య పదము వెంకటనగమదివో. కైవల్యం అంటే తెలుసా అండి? ఏంటండి కైవల్యం అంటే? ఎవరండి చెప్పింది మోక్షం? Karunakar Reddy, give the big hand. ఇప్పుడు మీ దీక్షానామం ఏంటి? ఆనందమూర్తి ప్రభు ఇలా చూపించారు చేత్తో. ఇక్కడ ద్వారం పద్మగారని, ద్వారం లక్ష్మి గారు, వాళ్ళ అబ్బాయి పేరు కైవల్య. వాడు ఇప్పుడు అంత అయిపోయి ఉంటాడు. వాడు 3 ఏళ్ళు ఉన్నప్పుడే వాడు వెంకటేశ్వర బొమ్మ గీశాడు. ఆ బుక్ కూడా నా దగ్గర ఉంది, ఎప్పుడో ఇచ్చింది ఆవిడ. మన టెంపుల్కి పాడడానికి వచ్చేవారు కదా. కైవల్యం అన్నమయ్య కొండను చూపించి ఏమన్నాడు? అదేదో రాళ్ళు మొక్కలు రప్పలు ఉండేది కాదు అది. భావింప సకల సంపద రూపమది ఓ. అన్నమయ్య చెప్పిన సంపద ఏంటి? మోక్ష సంపద, జ్ఞాన సంపద. గవర్నమెంట్ ఇంకోలా ఆలోచించింది. వాళ్ళకి కావాల్సిన యాంగిల్ వేరు, ఎప్పుడో తిప్పచ్చు. ఎవరి యాంగిల్లో వాళ్ళు చూసేసుకున్నారు కొండని. చూసేసుకుని సంపద అంతా ఇష్టం వచ్చినట్టు వాడేస్తున్నారు. అందుకని మన ధర్మం రక్షించుకోవడానికి దేవాలయాలు, ధర్మాన్ని పాటించడానికి దేవాలయాలు తప్ప ధనాన్ని సంపాదించుకోవడానికి దేవాలయాలు కాదు. హుండీ సిస్టమ్ ఎప్పుడైనా శాస్త్రాల్లో చెప్పారా? కాదు కదా. మనం ధర్మాన్ని పాటిస్తే ఆ ధర్మం మనం రక్షిస్తుంది. ఏమిటి ధర్మం అంటే? ధారయితి ఇది ధర్మ. ఆ జీవుడి ధర్మం ఏంటి చెప్పండి? మనమంతా జీవులం కదా. ఎన్ని జన్మలు ఎత్తి జన్మ వచ్చింది? ఎన్ని జన్మలండి? 84 లక్షల జన్మలు ఎత్తితే జన్మ వచ్చింది. మళ్ళీ వస్తుందా? కాబట్టి మొట్టమొదట మీ మనస్సు ఆత్మోద్ధరణ మీద పెట్టండి. మీకోసం కొంచెం సమయం ఇవ్వండి. రోజు 10 నిమిషాలు, 20 నిమిషాలు, అరగంట, గంట అంతర్ముఖం అవ్వండి. అప్పుడు ఏమవుతుంది? మైండ్ పీస్ అవుతుంది.
పీస్ అయితే మనం ఆలోచించగలుగుతాం, ఆలోచన స్పష్టత ఉంటుంది. లేకపోతే రజోగుణం, వేవరింగ్, ఆ డిసిషన్లో ఏమీ లాభం ఉండదు ఆ నిర్ణయాలు. అందుకని ఉదయం లేచాక వీలైతే 6 లోపులో లేవండి. లేచాక ఖచ్చితంగా రోజు సూర్యుడికి నమస్కారం చేసి ఆదిత్య హృదయం చదవండి. నేనైతే నిలబడి ఒంటికాల మీద చదువుతా. ఒక్క 10 నిమిషాలు, అది తిరుపతిలో పుట్టి పెరుగుతున్నందుకు ఒక్క 10 నిమిషాలు భగవన్నామని చెప్పండి. ఇప్పుడు మనం ఒక్క నిమిషం మాత్రం హరే కృష్ణ మంత్రం చేద్దాం. నడు నిలబెట్టండి ఒక్క నిమిషం. ఓకే, నడు నిలబెట్టండి. కూర్చోండి కూర్చోండి. నడు ఒకటే, మొత్తం పడు అంటే ఇలా పాడేస్తాం కదా, మనకి ఛాన్స్ దొరికితే ఇలా పాడేస్తుంటా బియ్యం బస్తా. అందుకని నడు నిలబెట్టండి.